మాల సోదరులు ప్రెస్ మీట్ పెట్టడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ ఏప్రిల్ మాసంలో జయంతోత్సవాలను ఘనంగా చేయడం కోసము అందరు కలిసి నిర్ణయం తీసుకొని జయంతోత్సవాలు చేయడం జరుగుతుంది. మరి ఈ మహనీయుల జయంతోత్సవాలకు ఐదో తారీఖు నాడే మేము చెప్పడం జరిగింది. రెండు ఎప్పుడైనా గత ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి రెండు జయంతులకు ఒక్కలే చైర్మన్గా వ్యవహరిస్తారు కాబట్టి అదే విధంగా కొనసాగుతుందని చెప్పడం జరిగింది. చెప్పినా కూడా వినకుండా పట్టుపట్టి మేడిపల్లి సత్యం దగ్గర పోయి అప్రూవల్ తీసుకొని బలవంతంగా దాన్ని అప్రూవల్ చేయించుకొని కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దాని విషయంలో మరి మేము కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఏమనంటే గత ముప్పై సంవత్సరాలుగా ఎలా జరుగుతున్నాయో జయంతులు అదే సాంప్రదాయాన్ని కొనసాగించాలి. మళ్ళీ ఈ సంవత్సరం కొత్తగా ఆ జయంతికి ఒకరు చైర్మన్, ఈ జయంతికి ఒక చైర్మన్ అని పెట్టడం సరికాదని మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వాళ్ళు మాకు చెప్పినా అంటారు కానీ మాకు ఎవ్వరికి మేడిపల్లి సత్యంని పెడుతున్నా అన్న విషయం మాకు సత్యం గారిని పెడుతున్నా అన్న విషయం మాకు ఎవ్వరికి చెప్పలేదు. మేము కూడా ముందే జయంతోత్సవాలు కమిటీ చేసినప్పుడే రెండు జయంతులకు ఒకరే ఉంటారని ముందే చెప్పినాము. దానిలో కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని ఎమ్మెల్యే సీనియర్ వ్యక్తిగా పెడుతున్నామని ముందే చెప్పినాము. మరి అట్లా అనుకుంటే గత ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి ఆ జయంతికి ఒకరు ఈ జయంతికి ఎందుకు పెట్టలేదని నేను ప్రశ్నిస్తున్నాను. మరియు ఆ రోజు బొడుగ చో బొడుగ శోభ మానకొండ చొప్పదండి శాసనసభలో ఉన్నప్పుడు ఆమెను ఎందుకు పెట్టకుండా గంగుల కమలాకరణ ఎందుకు పెట్టాల్సి వచ్చింది రెండు జయంతులు కానీ నేను క్వశ్చన్ చేస్తున్నాను. అదేవిధంగా సుంక రవిశంకర్ని ఇద్దరు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా సుంక రవిశంకర్ గారిను మరి కమలాకర్ అన్నను మరి అక్కడ ఒక జయంతికి ఇక్కడ ఒక చైర్మన్ ఎందుకు పెట్టలేదని నేను క్వశ్చన్ చేస్తున్నాను. మళ్ళా అదేవిధంగా మీరు అనుకుంటే పది అన్ని జయంతులకు మీకు నచ్చిన వ్యక్తి అయితే కమలాకర్ అన్న అయితే నేను మీకు నచ్చిన వ్యక్తి కాబట్టి ఒక్కరున్నా సరిపోతుంది. మరి ఇప్పుడు మాత్రం ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి రెండు జయంతులకు ఎలా చేస్తాడనే కదా మీ బాధ అనేది నాకు అర్థమవుతుంది. మరి అంతకుముందు మీరు మాజీ మంత్రి వారు కొప్పులీశ్వర్ గారు కూడా జయంతి చైర్మన్ చేసినప్పుడు కూడా మేము రెండు జయంతులకు వారిని మేము యాక్సెప్ట్ చేశాము. మరి మీరు అప్పుడెందుకు ఈ క్వశ్చన్ లేవా, అప్పుడెందుకు ఒక మాల ఒక మాదిగా ఉండాలని ఎందుకు అడగలేదో మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే మీకు నచ్చినప్పుడు నచ్చిన విధంగా ఉండడానికి ఇది మీ మీ ఇష్టార మీ ఇష్ట ఇష్టం ఉన్నట్టు ప్రవర్తించడానికి మేము సిద్ధంగా లేము. ఎలా జరుగుతుందో దాన్ని గత గత ప్రభుత్వాలు సోషల్ వెల్ఫేర్ డీడీ దగ్గర రికార్డు ఉంటుంది. ఒకసారి ఆ రికార్డును మీరు తెచ్చుకొని మళ్ళొకసారి పరిశీలన చేసుకోవాలి.
మా మీరు కమిటీలు వేసేటప్పుడు కూడా మీకు పోస్టు కావాలంటే కార్యనిర్వహణ అధ్యక్షుడని ఒక కొత్తగా పోస్టులు సృష్టి పోస్టులను సృష్టిస్తారు. మీకు నచ్చినంగా ఎట్లా అయితే అట్లా సృష్టించడానికి మేము కూడా సిద్ధంగా లేవు. మాదిగ సమాజం మాదిగ సామాజిక వర్గం ఇప్పుడైనా మేలుకొని దీన్ని మనము అధిక సంఖ్యలో ఉన్నా కూడా ఓడిపోవడానికి కారణమవుతున్నాము. దీన్ని ఇప్పటికైనా వీళ్ళు పెట్టిన ప్రెస్ మీట్కు ప్రతి ఒక్కరు ఒక్క ప్రతి ఒక్కరు దీన్ని బాధ్యత వహించి దీన్ని వారి ఫోన్లో వీడియోలు తీసి ప్రతి ఒక్కరు కలెక్టర్ గారికి మరి డీడీ గారికి చేరే విధంగా దీన్ని ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా మాట్లాడాలి. మాట్లాడి మన వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలి. ఏదో మనమే తప్పు చేసిన విధంగా వాళ్ళు మాట్లాడుతున్నాం సరికాదు. ఇలా కలెక్టర్ చేయాలనేది సరికాదు. మరి కొప్పులేశ్వర్ చేసినప్పుడు ఎందుకు మాట్లాడలేదు? గంగుల కమలాకర్ ఉన్నప్పుడు దళితుల చొప్పదండి కాన్ఫరెన్స్లో దళిత ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళని ఎందుకు చైర్మన్ చేయలేదు? మరి అప్పుడు లేదు ఇప్పుడు ఎందుకు చైర్మన్ చేయాలని అనుకుంటారు? మేము మాకు చెప్పిన అనే అబద్ధాన్ని ప్రచారం చేస్తారు కాబట్టి ఈ అబద్ధాన్ని అబద్ధాన్ని ఎవరైతే చేస్తారో దాన్ని తిప్పికొట్టాలంటే మాదిగ సమాజిక మాదిగ సామాజిక వర్గం ఇప్పటికైనా మేలుకొని ప్రతి ఒక్కరు వారు స్వచ్ఛందంగా స్పందించాలని నేను ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. వారు ఏవైతే ఇప్పుడు ఇవాళ పెట్టే ప్రెస్ మీట్లో అన్ని అబద్ధాల ముచ్చట్లు చెప్తారు, వారికి నచ్చితే ఇప్పుడు ఇదే కమలాకర్ అన్న గెలిస్తే మాత్రం ఆయన ఉంటే ఏకగ్రీవంగా ఓకే అంటారు. ఎందుకంటే అప్పుడు లోకల్ వ్యక్తి ఎమ్మెల్యే ఉండాలి, చొప్పదండి వ్యక్తి కాదని అన్న వ్యక్తులు ఇవాళ ఇవాళ చొప్పదండి వ్యక్తి చైర్మన్గా ఉండాలని ఎలా పట్టుబడుతున్నారు అనేది ఒక మాలా వర్గం ఒక మాదిగ వర్గం అని ఎలా విభజిస్తారు మీరు అనేది నాకు అర్థం కాని క్వశ్చన్. దీన్ని ప్రతి ఒక్క మాదిగ సమాజం గుర్తించి స్వతంగా వీడియోలు తీసి వారు చెప్పిన ఈ ప్రెస్ మీట్ అబద్ధాలను మనం తేట తెల్లం చేయాల్సిన ప్రతి ఒక్క మాదిగ మాదిగ వ్యక్తి మీద బాధ్యత ఉంది. వెంటనే దీని మీద స్పందించాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.